మహేశ్వరి గారైతే అమీనాపూర్ నుంచి ఇన్స్టాగ్రామ్లో చూసి సెకండ్ టైం అయితే ఆర్డర్ పెట్టుకుంటున్నారండి. కలర్ ఇంప్రూవ్మెంట్కి, ట్యాన్ రిమూవింగ్కి two soaps, night cream, tan liquid, cotton pads, lipstick, sample soap. ఈ ప్రోడక్ట్ వచ్చేసి సోప్తో మార్నింగ్ నైట్ ఫ్రెష్ అవ్వాలండి. మార్నింగ్ సోప్తో ఫ్రెష్ అవ్వాలి. నైట్ సోప్తో ఫ్రెష్ అయిన తర్వాత ఈ నైట్ క్రీమ్ అనేది సిక్స్ టు సెవెన్ డాట్స్ కింద ఫేస్కి అప్లై చేసుకొని ఒక వన్ మినిట్ స్కిన్ లోపలికి వెళ్ళే విధంగా మసాజ్ చేసుకోవాలి. మార్నింగ్ సోప్తో ఫ్రెష్ అయ్యి ఈవినింగ్ ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత ఈ ట్యాన్ లిక్విడ్ అనేది కాటన్ ప్యాడ్స్లో ఒక ఫైవ్ టు సిక్స్ డ్రాప్స్ వరకు అప్లై చేసుకొని ఈ కాటన్ ప్యాడ్స్తో face, neck, hands, legs, under arms, full body అంతా క్లీనప్ చేసుకోవాలి. ట్యాన్ అంతా పోతుందండి. ఇలా క్లీన్ చేసుకుంటే కలర్ ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుంది. మా ప్రోడక్ట్స్ నచ్చి ఆర్డర్ పెట్టుకున్నందుకు మీకు చాలా thanks అండి. రిటర్న్ గిఫ్ట్ వచ్చేసి నాప్కిన్, హెయిర్ క్లిప్. మా ప్రోడక్ట్స్ నచ్చి ఆర్డర్ పెట్టుకున్నందుకు thanks. మాది వచ్చేసి మణికొండ, హైదరాబాద్, పుప్పాలగూడ, శ్రీ దివ్య కలర్స్ బ్యూటీ సలూన్, ఆపోజిట్ బాబాయ్ hotel. Morning ten to night ten వరకు ఓపెన్ అయ్యి ఉంటుందండి. సండే కూడా ఓపెన్ అయ్యి ఉంటుంది. All over India courier available. Local అయితే కనుక ర్యాపిడో కూడా చేస్తాం. సెలూన్కి విజిట్ అయ్యి కూడా మీరు ప్రోడక్ట్స్ తీసుకోవచ్చండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్ సేవ్ చేసుకొని వాట్సాప్ ద్వారా, కాల్స్ ద్వారా మీ ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు.